కోరుకొండ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ సాకారం. కోరుకొండలో అగ్నిమాపక కేంద్రం ప్రారంభోత్సవం. 80 లక్షల రూపాయలతో అగ్నిమాపక కేంద్ర నిర్మాణం. సీఎం జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేసిన ఎమ్మెల్యే రాజా. ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న హోం మినిస్టర్ తానేటి వనిత, మంత్రి వేణు, ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. రాష్ట్రంలో అవసరమైన చోట అగ్నిమాపక కేంద్రాలు నిర్మించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని రాష్ట్ర హోంశాఖ మంత్రి వర్యులు శ్రీమతి తానేటి వనిత పేర్కొన్నారు. ఆదివారం నాడు కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కృషి ఫలితంగా నూతనంగా నిర్మించిన అగ్నిమాపక కేంద్రాన్ని మంత్రులు తానేటి వనిత, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా తానేటి వనిత మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే కాకుండా భూకంపాలు, సైక్లోన్లు వంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కొనే విధంగా ఈ అగ్నిమాపక సిబ్బంది తమ సర్వీసులను అందిస్తాయని అన్నారు.
జెండా.
Siren, siren, siren.
Hello, చెప్పు. ఫైర్ స్టేషన్ దగ్గర నేనున్నాను. నేను వీడియో చేస్తాను, మళ్ళీ కాల్ చేస్తాను. హలో, నేను మళ్ళీ కాల్ చేస్తాను వీడియో.
ఒకసారి ఉండండి అన్న, సార్ ఒకసారి.
బాబు, ఎంతమంది దోసుకొచ్చేసారు నాయన. ఫ్లాగ్ నీ దగ్గర ఉందా?
కొంచెం వెనకరా అన్న, రాంబాబు అన్న కొంచెం వెనకరా.
ఈ రోజున రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో ఫైర్ స్టేషన్ ప్రారంభించుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ ఫైర్ స్టేషన్లో 19 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. యాక్చువల్గా జూనియర్ అసిస్టెంట్, స్వీపర్ అనేవాళ్ళు ఎక్కువగా అంటే మిగిలిన స్టేషన్స్లో ఎక్కువ ఉండరు. ఈ స్టేషన్లో వీళ్ళని ఇస్తూ వీళ్ళతో పాటు చక్కగా ఫైర్ ఆఫీసర్ ఒకరు ఉంటారు, ఫైర్ మ్యాన్ ముగ్గురు ఉంటారు, డ్రైవర్స్ ముగ్గురు ఉంటారు, మెన్ 10 మెంబర్స్ ఉంటారు, జూనియర్ అసిస్టెంట్ ఒకరు, స్వీపర్ ఒకరు, మొత్తం 19 మందితో ఇక్కడ ఈ ఫైర్ స్టేషన్ ఈ రోజున ప్రారంభించుకోవడం జరిగింది. అయితే ఈ ఫైర్ స్టేషన్ పరిధి 17 మేజర్ గ్రామ పంచాయతీల వరకు కూడా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వారికి ఏదైనా విపత్కరమైన పరిస్థితులు సంభవించినప్పుడు, ప్రమాదాలు సంభవించినప్పుడు వీరి సేవలు వినియోగించుకోవచ్చు. అంటే జనరల్గా ఫైర్ స్టేషన్ అనగానే ఫస్ట్ మనం అనుకునేది ఏంటంటే ఓన్లీ ఎక్కడైనా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే మనం పిలవాలేమో అనుకుంటాం మనం. కానీ వీరి సర్వీసెస్ ఎలా ఉంటాయంటే సైక్లోన్స్ వచ్చినా వీరే ఉంటారు, ఫ్లడ్స్ వచ్చినా వీళ్ళే ఉంటారు, ఎక్కడైనా భూకంపాలు లాంటివి ఏమన్నా వచ్చినా వీరే ఉంటారు, అగ్ని ప్రమాదాలు జరిగినా వీరే ఉంటారు. మొత్తం అంటే ఎక్కడ ఏదైనా డిజాస్టర్ జరిగింది అంటే ఖచ్చితంగా ఈ సిబ్బంది వెళ్ళి వీరి సర్వీసెస్ అందించడం అనేది ఈ రోజున మనం మన ఆంధ్ర రాష్ట్రంలో చక్కగా మరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన ఆదేశాల మేరకు చక్కటి సర్వీసెస్ వీరు అందించడం జరుగుతుంది.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండలో చాలా ప్రసిద్ధిగాంచినటువంటి చారిత్రాత్మకమైనటువంటి శ్రీ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయానికి సంబంధించినటువంటి రంగనాథ స్వామి ఆలయం యొక్క పునర్నిర్మాణానికి సంబంధించి టీటీడీ నుంచి గ్రాంట్ రావడం, ఆర్కియాలజీ పర్మిషన్స్ కూడా అన్ని క్లియరెన్సులు రావడం, వాటికి సంబంధించినటువంటి టెండర్స్ని పిలవడం, ఈవేళ శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి యొక్క చేతుల మీదుగా ఆ యొక్క పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇవాళ ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క ఆలయానికి సంబంధించి మరి 5 స్టోర్డ్ రాజగోపురం కూడా శాంక్షన్ తీసుకుని రావడం జరిగింది. అది కూడా ఆర్కియాలజీ క్లియరెన్స్లు రావాలి. వాటితో పాటుగా మన ప్రస్తుతం ఏవైతే మెట్లు ఉన్నాయో వాటిని పునరుద్ధరించడం కోసం కూడా సుమారుగా 60 లక్షల రూపాయలు అన్నవరం దేవస్థానం నుంచి కూడా శాంక్షన్ రావడం జరిగింది. కోనేరు దగ్గర ఘాట్ నిర్మాణం చేయాలని చెప్పి కూడా ఇప్పటికే శాంక్షన్స్ వచ్చినాయి, శంకుస్థాపన కూడా చేసుకోవడం జరిగింది. వచ్చే నెలలో 20వ తేదీ నాడు స్వామివారి యొక్క తీర్థం ఉంది. ఆ సమయానికి ఆ యొక్క ఘాట్ని కూడా పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పటికే దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ని, అధికారుని కూడా ఆదేశించడం జరిగింది. అప్పటికి స్వామివారిని సంబంధించినటువంటి సేవలు ఏవైతే ఉంటాయో వాటిని ఆ ఘాట్ దగ్గర నుంచి భక్తులు తిలకించేటట్టుగా ఆ యొక్క ప్రాజెక్ట్ని కూడా పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో. సో వీటితో పాటు నియోజకవర్గం మొత్తం మీద చాలా గ్రామాల్లో పెద్ద ఎత్తున ఆలయాల యొక్క నిర్మాణం జరుగుతుంది. సుమారుగా 115 ఆలయాలకు సంబంధించి ఒక్కొక్క ఆలయానికి 10 లక్షల రూపాయల చొప్పున టీటీడీ దేవస్థానం నుంచి, శ్రీవాణి ట్రస్ట్ నుంచి శాంక్షన్స్ కూడా రావడం జరిగింది. దీంతో పాటు ఇవాళ ఒక పక్కన చిన్నజీయర్ స్వామి వారి యొక్క చేతుల మీదుగా ఒక రకంగా అదృష్టంగా భావించాలి ఈ కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టడం. వీటితో పాటు సీతానగరం మండలంలో కాటవరం గ్రామంలో శివాలయం, అలాగే సీతానగరం హెడ్ క్వార్టర్లో రామాలయం, ఈ రెండు కూడా సిజిఎఫ్ గ్రాంట్లో శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కటి సుమారుగా 70 నుంచి 80 లక్షల రూపాయలు పెట్టి నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈవేళ ఒక పక్కన ఈ కార్యక్రమం జరుగుతున్నాయి, మరో పక్కన కాటవరంలో కూడా శివాలయం యొక్క పునర్నిర్మాణం పూర్తిగా డిస్మాండిల్ చేసి మళ్ళీ కింద నుంచి కూడా గ్రౌండ్ నుంచి కూడా మళ్ళీ నిర్మాణం చేయడం జరిగింది. ఆ శివాలయంలో శివుడిని కూడా ఇవాళ ప్రతిష్ఠించడం కూడా జరిగింది. సో ఆ కార్యక్రమంలో కూడా ఈ పూట పార్టిసిపేట్ చేయబోతున్నాను. మొత్తంగా ఒక ఆధ్యాత్మిక చింతనతో దేవుడికి మంచి జరిగితే, దేవుడికి మనం చేయగలిగిన సేవ మనం చేయగలిగితే దేవుడు మన ప్రజలను అందరినీ కూడా బాగా చూస్తారు. ఆ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి కొండ మీద నుంచి మన నియోజకవర్గం మొత్తం కనిపిస్తూ ఉంటుంది. 3 మండలాల్లో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ప్రజలు, ముఖ్యంగా రైతులకి మంచి జరగాలని, ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇవన్నీ జరిగినాయి. ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాను.